హలో అండి అందరికీ. పిల్లలకు ఎప్పుడైనా స్వీట్ చేయాలనిపించినప్పుడు 10 10 నిమిషాలలో ఇలా గోధుమ రవ్వతో స్వీట్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో నెయ్యి వేసుకొని మనం తీసుకున్న గోధుమ రవ్వ గ్లాసు తీసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక తర్వాత ఒక గ్లాసు రవ్వకు మనం 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అదైతే కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ ఉడకనట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుని ఉడికియచ్చు. ఈ రవ్వ అనేది బాగా ఉడికినాకనే బెల్లం వేసుకోవాలి. బెల్లం అనేది బాగా కరిగినాక మనం టేస్ట్ చూసుకొని దానికి తగినంత ఉందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ సరిపోకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ బెల్లానికి ఎవరి స్వీట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు, దానికంటూ మెజర్మెంట్ ఏం లేదు. నాకు ఇక్కడ కొంచెం స్వీట్ తక్కువ అనిపించింది, అందుకే నేను కొంచెం షుగర్ వేస్తున్నాను. చక్కెర ఈ బెల్లంని షుగర్ అనేది బాగా కరిగేరాక కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఇందులో పాలుని యాలకుల పొడి కూడా వేసాను, కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఇలాగ ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సూపర్ టేస్టీగా.